Welcome to Prakash Anna app. ఈరోజు మనం మల్టిప్లికేషన్ అండ్ డివిజన్స్ PART-4 చెప్పుకుందాం. PART-3లో నేను మల్టిప్లికేషన్స్ ఒక 10 ప్రాబ్లమ్స్ చెప్పడం జరిగింది. అవి ఆ మోడల్ ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ మోడల్ కూడా చూడండి. ఈ మోడల్ ఇంకో మోడల్, ఇది మల్టిప్లికేషన్, తర్వాత డివిజన్స్ ఒకే రకమైనటువంటి 24.35 decimals ఉన్నది ఇంటూ 100, 24.35 డివైడెడ్ బై 100 ఎలా చేయాలో చూద్దాం ఒకసారి. చూడండి ఒకసారి ఇక్కడ మనకి ఇలా ఇచ్చినప్పుడు మీరు ఏం చేయవసరం లేదు. ఇక్కడ చూడండి 24.35 ఇంటూ 100 వచ్చింది అనుకోండి. 100 కానీ 10 కానీ వస్తే అంటే 100 అంటే 2 జీరోస్ గుర్తుపెట్టుకోండి. 2 జీరోస్, ఎన్ని జీరోస్ వస్తే ఇంటూ చేసేటప్పుడు అన్ని స్టెప్లు ముందుకు వెళ్తుంది పాయింట్. ఇక్కడ నుంచి పాయింట్ ఈ ప్లేస్లో నుంచి ఇక్కడ నుంచి 2 స్టెప్స్ అంటే ఇది 1 2, 2 డిజిట్స్ తర్వాత వస్తుంది, 2 ప్లేసెస్ తర్వాత. ఎందుకని ఇంటూ 100 వచ్చినప్పుడు. అదే ఒకవేళ ఇంటూ 10 వచ్చింది అనుకోండి, 1 స్టెప్ 1 ప్లేస్ మాత్రమే మారింది. ఇప్పుడు ఇక్కడ నుంచి 2 జీరోస్ వచ్చినాయి కాబట్టి ఇక్కడ నుంచి పాయింట్ ఇక్కడ 2 స్టెప్స్ వెళ్ళిపోవాలి, ఇక్కడికి వెళ్ళిపోవాలి పాయింట్. ఓకేనా? అంటే ఏమవుతుంది ఇక్కడ 2435.0 అని ఉంటుంది అనుకున్నాం అనుకోండి. ఇంకేం లేదు, అటు అవతల పాయింట్ ఉంటే దానికి వాల్యూ లేదు ఇంకా. సో కాబట్టి 2435 ఆన్సర్ ఇదే. ఇంకా అంటే ఇంటూ చేసేటప్పుడు పాయింట్ ఎన్ని జీరోస్ వస్తే అన్ని ప్లేస్లు మారుతుంది, ముందుకు వెళ్ళిపోతుంది. అదే డివిజన్ అనుకోండి, ఇది డివిజన్స్, దీంట్లో ఏముందో చూడండి ఒకసారి. 24.35 డివైడెడ్ బై 100 అంటే 2 జీరోస్, అంటే 2 స్టెప్స్ వెనక్కి వస్తుంది. ఇక్కడ బ్యాక్కి ఎలా వస్తుంది చూడండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పాయింట్ 2 స్టెప్స్ ఇవతలకు వచ్చి 2 స్టెప్స్ తర్వాత ఇక్కడికి వచ్చింది పాయింట్. సో పాయింట్ ఇక్కడికి వస్తే చూడండి 0.2435. ఈ పాయింట్ కనబడటం కోసమే ఇక్కడ మనం 0.2435 అని రాస్తాం. So answer is 0.2435. Divided by 100 వచ్చినప్పుడు 2 జీరోస్ ఉన్నాయి కాబట్టి 2 స్టెప్స్ వెనక్కి వస్తుంది పాయింట్. అదే 10 వచ్చింది అనుకోండి 1 స్టెప్ వస్తుంది. అదే 1000 వస్తే 3 స్టెప్స్ బ్యాక్ వస్తుంది. అదే ఇక్కడ 1000 వచ్చింది అనుకోండి 3 స్టెప్స్ ముందుకు వెళ్తుంది పాయింట్. ఓకేనా? ఇక్కడ పాయింట్ ఇక్కడ ముందుకు వెళ్ళినప్పుడు ఇక్కడ ఏం లేదనుకోండి 0 పెట్టుకుని పాయింట్ పెడతాం. సో ఆన్సర్ దీనికేమో 2435, దీనికేమో 0.2435. ఓకే, నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం చూడండి. సో నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం కూడా decimals 4.35 into 100, 4.35 divided by 100. చూడండి దీన్ని ఎలా మారుతుందో. ఇక్కడ 4.35 ఇక్కడ కూడాను ఇంటూ 100 అంటే 2 స్టెప్స్, 2 జీరోస్ ఉన్నాయి కాబట్టి ఈ పాయింట్ ఇక్కడ నుంచి 2 స్టెప్స్ ముందుకు వెళ్తుంది, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్తుంది, ఇక్కడ వచ్చేస్తుంది. అంటే ఏమవుద్ది, 435.0 అని అర్థం. 435 అంటే ఇంకా సో దాని ఆన్సర్ 435, ఇంకంతే, పాయింట్ ఇక్కడ అవసరం లేదు. ఇంకా 435.0 అంటే 435. సో ఆన్సర్ is 435. ఓకేనా? ఇక్కడ మీరేం చేస్తారంటే ఇక్కడ ఇంటూ 2 స్టెప్స్ ముందుకు వెళ్ళాలి. ఎందుకు 2 స్టెప్స్ అంటే 100 ఉంది కాబట్టి 2 ప్లేసెస్ ముందుకు వెళ్ళి పాయింట్ పెట్టాలి. సో అలాగే ఇది చూద్దాం, 4.35 చూడండి, 4.35 డివైడెడ్ బై 100 అన్నాడు. సో మనకేం చేయాలి ఇప్పుడు, ఇక్కడ ఏముందంటే 2 స్టెప్స్, ఇక్కడ 2 ఉంది, 2 స్టెప్స్ వెనక్కి రావాలి పాయింట్. కాబట్టి ఇక్కడ డివిజన్, ఇక్కడ 2 స్టెప్స్ వెనక్కి రావాలంటే ఇక్కడ ఒక్క ప్లేసే ఉంది, రెండో స్టెప్ లేదు కాబట్టి ఏం చేయాలంటే అక్కడ 0 పెట్టుకొని తర్వాత పాయింట్, ఇక్కడ ఉన్న పాయింట్ ఇక్కడ నుంచి ఇట్లా ఏరో మార్క్ పెట్టాను చూడండి, ఇట్లా వెనక్కి వస్తుంది. డివిజన్ వచ్చినప్పుడు ఎన్ని స్టెప్స్ రావాలంటే దేంతో మనం డివిజన్ చేస్తున్నాం, 10తోనా 100తోనా 1000తోనా? 100తో కాబట్టి 2 జీరోస్ ఉంటాయి కాబట్టి 2 స్టెప్స్ వెనక్కి రావాలి. సో ఇక్కడ ఏమైంది, ఇక్కడ వచ్చేసింది పాయింట్ చూడండి, 0.0435, ఇంక ఈ పాయింట్ ఇక్కడికి వచ్చేసింది. సో ఈ పాయింట్ కనబడటం కోసం ఇక్కడ 0 పెడతాం. So answer is 0.0435. ఓకేనా? సో డివిజన్ చేసేటప్పుడు వెనక్కి రావాలి, ఇంటూ చేసేటప్పుడు ముందుకు వెళ్ళాలి. ఎన్ని స్టెప్స్ వెళ్ళాలో ఆడిచ్చినటువంటి జీరోస్ని బట్టి ఉంటుంది. ఇంటూ 100 10 1000 చూసుకోవాలి. ఓకే, నెక్స్ట్ థర్డ్ ప్రాబ్లం చూడండి. నెక్స్ట్ థర్డ్ ప్రాబ్లం కూడా 0.35 ఇంటూ 100. 100 అంటే 2 జీరోస్ ఉన్నాయి, అంటే 2 స్టెప్స్ మనకి ఇక్కడ నుంచి పాయింట్ అటు వెళ్ళాలి. చూడండి 0.35 ఇట్లా వచ్చింది. పాయింట్ ముందుకు ఎందుకు వెళ్ళాలంటే ఇంటూ వస్తే పాయింట్ ముందుకు వెళ్తుంది. ఇది ఎన్ని స్టెప్స్ వెళ్ళాలంటే 2 స్టెప్స్ వెళ్ళాలి. 100 వస్తే 2 ప్లేసెస్ మారాలి ఇక్కడ నుంచి ముందుకి. సో ఇక్కడికి వచ్చేసేయాలి పాయింట్. ఎందుకని ఇంటూ వచ్చింది 2 స్టెప్స్, ఇది రాసుకోండి పైన. ఇంటూ అంటే ముందుకు వెళ్ళాలి, డివిజన్ అంటే వెనక్కి రావాలి. ఎన్ని స్టెప్స్ ఇక్కడ రాసుకోండి. సో ఇప్పుడు ఏమైంది, ఈ పాయింట్ ఇక్కడికి వెళ్ళిపోయింది. 35.0 అంటే 35. సో ఆన్సర్ is 35. ఇంకా 35 పాయింట్ అంటే ఇంక లేదు 35. సో ఆన్సర్ is 35. అలాగే చూడండి ఇప్పుడు 0.35, 0.35 డివైడెడ్ బై 100 అంటే ఇక్కడ ఉన్నటువంటి పాయింట్ 2 స్టెప్స్ వెనక్కి రావాలి, 2 స్టెప్స్ తరువాత, 2 ప్లేసెస్ తరువాత. ఓకేనా? ఇక్కడ నుంచి పాయింట్ ఇటు వస్తుంది. ఎందుకని ఇక్కడ డివిజన్ వచ్చింది, తర్వాత 2 ప్లేసెస్.
2 స్టెప్స్ అంటే ఇక్కడ మరి 1 ఉంది కదా, 1 స్టెప్ ఉంది, 2 స్టెప్ లేకపోతే సెకండ్ స్టెప్ 0 పెట్టుకొని తరువాత పాయింట్ పెట్టుకోవాలి. సో చూడండి ఎంత ఆన్సరు, 0.0035. ఈ పాయింట్ కనబడటం కోసం ఇక్కడ 0 పెడతాం. సో ఆన్సర్ is 0.0035. ఓకేనా? నెక్స్ట్ ఫోర్త్ ప్రాబ్లం చూడండి. చూడండి నెక్స్ట్ ఫోర్త్ ప్రాబ్లంలో 0.035 ఇంటూ 100. 100 అంటే 2 స్టెప్స్, 2 ప్లేసెస్ అని అర్థం. సో ఇంటూ వచ్చినప్పుడు 2 ప్లేస్ ముందుకు వెళ్ళాలి పాయింట్. చూడండి ఎలా వెళ్ళాలో, 0.035 ఉంది, ఇక్కడున్న పాయింట్ 2 స్టెప్స్ ముందుకు వెళ్ళిపోవాలి. 2 స్టెప్స్ అంటే తరువాత 1 2 తరువాత ఇక్కడికి వెళ్ళిపోయింది పాయింట్. చూడండి ఒకసారి, ఎందుకని అక్కడికి వెళ్ళింది అంటే ఇంటూ వచ్చింది, తర్వాత 2 స్టెప్స్ ఇక్కడికి వెళ్ళింది. ఇక్కడికి వెళ్తే ఏమైంది, ఇప్పుడు ఈ పాయింట్ ఇక్కడికి వెళ్ళిపోయింది కాబట్టి చూడండి 003.5. సో ఇటు పక్కన ఉన్నటువంటి జీరోస్కి వాల్యూ లేదు. సో ఇంకేముంది ఇక్కడ మనకి ఆన్సరు 3.5. సో ఆన్సర్ is 3.5. ఇది కరెక్ట్. ఓకేనా? ఇంటూ వచ్చినప్పుడు ఎన్ని ప్లేసులు ముందుకు వెళ్ళాలి అనేది ఇంటూ దీని మీద ఆధారపడి ఉంటుంది. 100 కాబట్టి 2 ప్లేసులు ముందుకు వెళ్తుంది. సో ఇక్కడ డివిజన్ చూడండి, 0.035 డివైడెడ్ బై 100 అంటే 100 అంటే చూడండి ఒకసారి 0.035. ఇప్పుడు ఏమన్నాడు ఇక్కడ 2 ప్లేసెస్ వెనక్కి రావాలి, 2 స్టెప్స్ వెనక్కి రావాలి ఈ పాయింట్. ఎందుకు వెనక్కి రావాలంటే డివిజన్ కాబట్టి 2 స్టెప్స్ రావాలి. ఎందుకు 2 స్టెప్స్ అంటే 100 ఉంది కాబట్టి. మరి 1 స్టెప్ ఇక్కడ ఉంది, ఇక్కడ 1 ప్లేసే ఉంది. సెకండ్ ప్లేస్ లేనప్పుడు మనం 0 పెట్టుకొని తరువాత పాయింట్ పెట్టాలి. సో మనకి ఇక్కడ ఏమైంది 0.00035. ఈ పాయింట్ కనబడటం కోసం ఇక్కడ 0 పెడతాం. సో ఆన్సర్ is 0.00035. ఓకేనా? నెక్స్ట్ ఫిఫ్త్ ప్రాబ్లం చూడండి. నెక్స్ట్ ఫిఫ్త్ ప్రాబ్లం ఏమి ఇచ్చాడంటే 47.23 ఇంటూ 10. 10 అంటే ఏముద్ది, 1 స్టెప్ 1 ప్లేస్ అని ఇట్లా గుర్తుపెట్టుకోండి. సో ఇంటూ వచ్చింది ఇక్కడ చూడండి 47.23. ఓకేనా? సో ఇక్కడున్న పాయింట్ 1 స్టెప్ వెళ్ళిపోవాలి. ఒక స్టెప్ అయిన ఎందుకు వెళ్ళాలంటే ఇంటూ 10 వచ్చింది కాబట్టి 10 అంటే 1 0 1 0 అంటే 1 స్టెప్ ఇంటూ వస్తే ముందుకు వెళ్ళాలి. సో ముందుకు వెళ్ళింది కాబట్టి ఇట్లా వేసుకొని మీరు ఇక్కడ ఇంటూ అని పెట్టుకోండి, ఇక్కడ 1 స్టెప్ అని రాసుకోండి. సో పాయింట్ ఇక్కడికి వచ్చేసేసింది. సో పాయింట్ అక్కడికి వస్తే ఏమైంది 472.3. So answer is 472.3. So ఇక్కడ చూడండి, ఇక్కడ 47.23 డివైడెడ్ బై 10 అన్నాడు. చూడండి ఇక్కడ ఏమైందో 47.23 divided by 10 అంటే 1 స్టెప్. 1 స్టెప్ మనకి ఇక్కడ బ్యాక్ రావాలి, వెనక్కి రావాలి. 1 స్టెప్ వెనక్కి రావాలంటే ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి రావాలి పాయింట్. ఎందుకని డివిజన్ వచ్చింది, 1 స్టెప్ 1 0 వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి రావాలి పాయింట్ వచ్చేసింది. ఏమవుద్ది? 4.723. 1 స్టెప్ బ్యాక్ వెళ్ళటమే పాయింట్ అంతే ఇంకా. So 4.723. So answer is. Next sixth problem చూడండి. నెక్స్ట్ సిక్స్త్ ప్రాబ్లంలో ఏమన్నా అంటే 3.47 into 1000. 1000 అంటే 3 స్టెప్స్, 3 జీరోస్ ఉన్నాయి కాబట్టి 3 ప్లేసెస్ ముందుకు వెళ్ళాలి. ఇంటూ వచ్చింది కాబట్టి పాయింట్ 3 పాయింట్ చూడండి 3.47, 3.47 నుండి ఇక్కడ నుంచి ఈ పాయింట్ 3 స్టెప్స్ ముందుకు వెళ్ళాలి. 3 స్టెప్స్ అంటే చూడండి 1 2, థర్డ్ ప్లేస్ లేదు కాబట్టి ఇక్కడ 0 పెట్టుకొని పాయింట్ పెట్టాలి. గుర్తుపెట్టుకోండి, 3 స్టెప్స్ లేవు, 2 స్టెప్స్ మాత్రమే ఉన్నాయి, 2 ప్లేసెస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి మూడో ప్లేస్ని పెట్టుకొని తరువాత పాయింట్ పెట్టాలి. ఇది ఎందుకని అంటే ఇక్కడ ఇంటూ, ఇక్కడేమో 3 ప్లేసెస్. సో పాయింట్ ఇక్కడ వచ్చింది అంటే ఏముంది, ఎంత వచ్చింది? 3470.0 అన్నట్టు. సో ఆన్సర్ ఇంతే ఇంకా 3470.0 కాబట్టి దానికి వాల్యూ ఉండదు, అక్కడికి అయిపోయింది. సో ఆన్సర్. సో అలాగే ఇప్పుడు ఇది చూడండి, 3.47 డివైడెడ్ బై 1000. చూడండి ఒకసారి, 3.47 డివైడెడ్ బై 1000 అంటే ఇక్కడ కూడా 3 జీరోస్ అంటే 3 ప్లేసెస్ వెనక్కి రావాలి. డివిజన్ వచ్చినప్పుడు పాయింట్ వెనక్కి రావాలి. ఇక్కడ నుంచి 3 ప్లేసెస్ అంటే చూడండి, ఇదిగో 1 place, second place, third place, 3 steps తర్వాత పాయింట్. ఓకేనా? అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి డివిజన్ వచ్చింది, 3 ప్లేసెస్ ఇక్కడ పెట్టుకోండి, 3 స్టెప్స్ తర్వాత స్టెప్స్ అన్న అనొచ్చు మనం దానికి, మనకి అర్థమయ్యే కోసం ప్లేసెస్ స్థానాలు తెలుగులో అయితే. ఓకేనా? 3 స్థానాలు వెనక్కి వస్తుంది, 1 2 3 అంటే ఏమైంది ఇప్పుడు 0.00347. ఈ పాయింట్ కనబడటం కోసం ఇక్కడ 0 పెడతాం, 0.00347. ఓకే, నెక్స్ట్ సెవెంత్ ప్రాబ్లం చూడండి. Next seventh problem 0.047 into 10. 10 అంటే 1 స్టెప్, 1 ప్లేస్. సో చూడండి ఇక్కడ 0.047 04 అంటే ఇక్కడున్న పాయింట్ 1 స్టెప్ మాత్రమే మారాలి. ఇంటూ వచ్చింది పైన 1 స్టెప్ 1 ప్లేస్ మాత్రమే మారాలి, పాయింట్ ఇక్కడికి వెళ్ళిపోవాలి. సో చూడండి ఇక్కడ ఏమైందంటే ఇక్కడ 0 0.47 అంటే దీని ఏం రాసుకోవచ్చు, ఈ జీరోకి ఇంకా వాల్యూ ఉండదు, 0.47. So answer is 0.47. ఓకేనా?
ఇంక ఈ 0 తీసేయచ్చు, మనకు అవసరం లేదు. ఇంక ఇక్కడ ఈ 0 ఏంటి, ఈ పాయింట్ కనబడటం కోసం ఈ 0 పెట్టుకుంటాం. సో 0.47 ఆన్సర్. 1 స్టెప్ ఎందుకు వెళ్ళిందంటే ఇంటూ 10 వచ్చింది కాబట్టి 1 స్టెప్ 1 ప్లేస్ ముందుకు వెళ్ళాలి పాయింట్ అనేది. అలా ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఏమైందో 0.047 డివైడెడ్ బై 10 అంటే ఇక్కడున్న పాయింట్ ఇక్కడికి రావాలి, ఎందుకంటే డివిజన్ వచ్చింది 1 ప్లేస్ 1 స్టెప్ అంటే ఇక్కడున్న పాయింట్ ఇక్కడ రావాలి, ఇక్కడికి వచ్చేసేయాలి. అంటే 0.0047, 0047 ఈ పాయింట్ ఇక్కడికి వచ్చేసింది, ఇక్కడ ఉన్న పాయింట్ ఇక్కడ మారిపోయింది. సో కాబట్టి ఈ పాయింట్ కనబడటం కోసం ఇది ఆన్సర్ 0.0047. ఓకేనా. నెక్స్ట్ ఎయిత్ ప్రాబ్లం చూడండి. నెక్స్ట్ ఎయిత్ ప్రాబ్లం చూడండి. 8.1 ఇంటూ 1000. 1000 అంటే 3 స్టెప్స్, 3 జీరోస్ కాబట్టి 3 ప్లేసెస్ ముందుకు వెళ్ళాలి. చూడండి ఇక్కడ ఏమైంది, 8.1 ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పాయింట్ 3 స్టెప్స్ వెళ్ళాలి. 3 స్టెప్స్ అంటే 1 స్టెప్ ఇక్కడ ఉంది, సెకండ్ స్టెప్ మా దగ్గర, సెకండ్ ప్లేస్ మా దగ్గర లేదు కాబట్టి జీరోస్ పెట్టుకోవాలి. థర్డ్ స్టెప్ తరువాత అక్కడికి వెళ్ళాలి పాయింట్. ఓకేనా. ఇక్కడున్న పాయింట్ ఇక్కడికి ఎందుకు వెళ్ళాలి అంటే ఇంటూ వచ్చినప్పుడు ముందుకు వెళ్ళాలి. ఎన్ని స్టెప్స్ వెళ్ళాలంటే ఇంటూ ఎన్ని జీరోస్తో చేస్తున్నాం, అది 3 జీరోస్ కాబట్టి 3 స్టెప్స్ ముందుకు వెళ్ళాలి. సో ముందుకు వెళ్ళిపోయింది, ఇక్కడికి వెళ్ళిపోయింది, ఈ పాయింట్ ఇక్కడికి వెళ్ళిపోయింది కాబట్టి చూడండి 8100 పాయింట్ కాబట్టి ఆన్సర్ 8100. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ తీసుకోండి, 8.1 డివైడెడ్ బై 1000. 1000 అంటే 3 ప్లేసెస్ బ్యాక్ రావాలి, వెనక్కి రావాలి పాయింట్. ఇక్కడ నుంచి పాయింట్ 3 ప్లేసెస్ అంటే 1 2 3 ప్లేస్ తరువాత, ఎందుకని డివిజన్ వచ్చింది, ఇంటూ 3 జీరోస్ అంటే 3 ప్లేసెస్. సో ఇక్కడికి వచ్చేసింది. సో ఆన్సర్ ఏమైంది ఇక్కడ 0.0081. సో ఈ పాయింట్ కనబడటం కోసం ఈ 0 పెట్టుకున్నాం, 0.0081. ఓకేనా. సో ఇంటూకి డివిజన్కి డిఫరెన్స్ మీకు ఇంటూ 10 వచ్చినప్పుడు, 100 వచ్చినప్పుడు, 1000 వచ్చినప్పుడు ఎలా చేయాలో నేర్చుకుందాం. అలాగే PART-3లో ఓన్లీ మల్టిప్లికేషన్ ఇంకో మోడల్ చెప్పాను, అదైనా కరెక్టే ఇదైనా కరెక్టే, మీరు ఏది ఈజీగా ఉంటే దాన్ని ఫాలో అప్ చేయండి. సో నెక్స్ట్ decimals 2 decimals వచ్చినప్పుడు ఎలా చేయాలో నెక్స్ట్ PART-5లో కలుసుకుందాం. సో ఇవన్నీ కూడాను ఒకసారి ప్రాక్టీస్ చేయండి. మ్యాథమెటిక్స్లో వెనకబడిన విద్యార్థులకు మాత్రమే ఇవన్నీ, ఆల్రెడీ ఇవన్నీ మీరు నేర్చుకున్నాయి చిన్నప్పుడు. కొంతమంది చాలామంది విద్యార్థులు నాకు decimals చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారు. సో అవన్నీ మిమ్మల్ని ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటకు తీసుకురావడానికి ఇవి చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి నెక్స్ట్ మనం PART-5లో కలుసుకుందాం. ఇట్లు మీ PRAKASH అన్న.